కొంచెం పని ఉంది మామ.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా. ఏంది మామ పిలిచినావు?
ఏం లేదు, అయితే ఇప్పుడు ఈ జాగా మనదే.
ఓకే.
అయితే ఇది 70 ఫీట్లు ఉన్నది, అది 70 ఫీట్లు ఉన్నది అటు అమ్మం దాకా. అయితే మనకి ఇది గజాలలో తెలుస్తలేదు మామ,
అంటే ఫీట్లలో తెలుస్తుంది కానీ గజాలలో తెలుస్తలేదు.
గజాలలో తెలుస్తలేదు.
గజాలలో తెలుస్తలేదా?
ఇది 70 ఫీట్లు ఉన్నది, 70 ఫీట్లు ఉన్నది, మన గజాలలో తెలుస్తలేదు నాకు.
అదే అదే. ఓకే, 70 ఫీట్లు. అదే అదే. ఫోన్ ఓపెన్ చేయండి, నేను చెప్తా. ఇక 70 ఫీట్లు కదా, 70 ఇంటూ 70 వేసుకోవాలి.
అవును మామ. ఓకే, ఇది కొలు కొట్టాలా?
ఇక మళ్ళీ ఈజీ కొల్ట్ వస్తాయి, మళ్ళీ డివైడెడ్ బై 9 వత్తాలి.
ఓకే, 544 వచ్చింది.
ఇగో 544 వచ్చిందా? ఇగో ఇది మొత్తం మీ స్థలము 544 గజాలు ఉన్నది.
ఇదా?
ఇది మొత్తము.
అరే మామ, అసలు నిజంగా నువ్వు ఎట్లా చెప్తున్నావు మామ? అసలు ఇది నాకు అర్థమైతలేదు, నిజంగా చెప్తున్నా.
ఎందుకంటే నేను మేస్త్రిని కదా, మా మేస్త్రీలకు అందరికీ ఐడియా ఉంటుంది అన్నట్టు.
ఓకే ఓకే, అది ఇప్పుడు
ఇప్పుడు ఫీట్లు మనకు ఐడియా ఉన్నది అనుకో, గజాలలో ఇట్లా చేసుకోవాలి.
ఓకే మామ, నేను మస్తు నీకోసం మస్తు ట్రై చేస్తున్నా నేను, కానీ నువ్వు దొరకట్లేదు.
అదే అదే అదే
ఎందుకంటే నువ్వు వర్క్ కోసం వెళ్తున్నావు కాబట్టి నువ్వు దొరకట్లేదు.
అదే అదే. ఇక కొంచెం బిజీ ఉంటా.
కానీ.